ప్రతివారం ఓటీటీ, థియేటర్లలో కొత్త సినిమాలు విడుదలవుతున్నాయి. ఈ వారం నాగార్జున కుబేర సినిమాతో పాటు ఇతర ఆసక్తికరమైన చిత్రాలు విడుదలవుతున్నాయి. వాటి వివరాలు ఇక్కడ చూడండి. ప్రతివారం ఓటీటీలో కొత్త చిత్రాలు రిలీజ్ అవుతూ ఆడియన్స్కి వినోదాన్ని అందిస్తున్నాయి. ఇతర భాషా చిత్రాలు, వెబ్ సిరీస్లకు కూడా ఓటీటీలో తెలుగు ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ దక్కుతోంది. అదేవిధంగా ఈ వారం కుబేరలాంటి క్రేజీ చిత్రాలు థియేటర్స్లో సందడి చేయబోతున్నాయి. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. కుబేర, కింగ్ ధనుష్, కింగ్ నాగార్జున, రష్మిక ప్రధాన పాత్రల్లో నటించిన కుబేర చిత్రం జూన్ ఇరవైన థియేటర్స్లో రిలీజ్ అవుతోంది. డబ్బు, పవర్ సమాజంపై ఎలాంటి ప్రభావం చూపుతున్నాయి అనే కథాంశంతో శేఖర్ కమ్ముల ఈ చిత్రాన్ని రూపొందించారు. సితారే జమీన్ పర్ క్రీడా నేపథ్యంలో రాబోతున్న ఈ చిత్రాన్ని దర్శకుడు ఆర్ ఎస్ ప్రసన్న తెరకెక్కించారు. అమీర్ ఖాన్ తన సొంత ప్రొడక్షన్లో ఈ చిత్రాన్ని నిర్మించారు. జెనీలియా ఈ చిత్రంలో కీలక పాత్రలో నటించింది. ఈ మూవీ తెలుగులో కూడా జూన్ ఇరవైన గ్రాండ్గా రిలీజ్ అవుతోంది. ఎనిమిది వసంతాలు, అవంతిక సానిల్ కుమార్, రవితేజ దుగ్గిరాల ప్రధాన పాత్రల్లో నటించిన ఎనిమిది వసంతాలు చిత్రం జూన్ ఇరవైన రిలీజ్ అవుతోంది. ఫీల్ గుడ్ లవ్ స్టోరీగా ఈ చిత్రాన్ని దర్శకుడు ఫణీంద్ర రూపొందించారు. మైత్రి మూవీస్ సంస్థ ఈ చిత్రాన్ని నిర్మించింది. The holdovers June పదహారున నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ కానున్న ఈ చిత్రం, ఒక ప్రైవేట్ బోర్డింగ్ స్కూల్లో క్రిస్టమస్ బ్రేక్ సమయంలో విద్యార్థులను పర్యవేక్షించాల్సిన ప్రొఫెసర్ చుట్టూ తిరుగుతుంది. పౌల్ జియామట్టి ప్రధాన పాత్రలో నటించారు. The Great Indian Kapil Show season మూడు, కపిల్ శర్మ, అర్చనా పూరన్ సింగ్, సునీల్ గ్రోవర్, కికు శార్దా, కృష్ణ అభిషేక్లతోపాటు శాశ్వత అతిథిగా నవజోత్ సింగ్ సిద్ధూ చేరతారు. జూన్ ఇరవై ఒకటి నుంచి ఈ రియాలిటీ షో నెట్ఫ్లిక్స్లో అందుబాటులో ఉంటుంది. We were liars ఈ మిస్టరీ డ్రామా సిరీస్ జూన్ పద్దెనిమిదిన ప్రైమ్ వీడియోలో స్ట్రీమ్ అవుతుంది. ధనవంతుల కుటుంబానికి చెందిన పదిహేడు ఏళ్ల కేడీ సింక్లేర్ గతంలో జరిగిన సంఘటనలను గుర్తుచేసుకునే క్రమంలో ఎదురయ్యే మానసిక తడబాట్ల కథాంశంతో ఈ సిరీస్ రూపొందించారు. గ్రౌండ్ జీరో, ఇమ్రాన్ హాష్మీ ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రం రెండువేల ఒకటిలో భారత పార్లమెంట్పై జరిగిన దాడి అనంతరం జరిగిన ప్రతీకార కథతో రూపొందించబడింది. జైష్ ఏ మొహమ్మద్ చీఫ్ ఘాజీ బాబాను ఎదిరించే కమాండర్ నరేంద్రనాథ్ ధర్ డుబే ఎలా దేశానికి గొప్ప విజయం అందించారో ఈ చిత్రంలో చూపించారు. ఇది జూన్ ఇరవైన ప్రైమ్ వీడియోలో విడుదలవుతుంది. డిటెక్టివ్ షెర్డిల్, దిల్జిత్ దోసాంజ్ ఈ చిత్రంలో ఫన్నీగా ఉండే డిటెక్టివ్ పాత్రలో నటించారు.
బుడాపెస్ట్లో జరిగిన ఒక పారిశ్రామికవేత్త హత్యకేసును ఛేదించేందుకు అతడు చేసే ఇన్వెస్టిగేషన్ నేపథ్యంలో ఈ చిత్రం తెరకెక్కింది. జూన్ ఇరవైన ఐదులో స్ట్రీమ్ అవుతుంది. ప్రిన్స్ అండ్ ఫ్యామిలీ మలయాళ నటుడు దిలీప్, మంజు పిళ్ళై ఈ చిత్రంలో ప్రధాన పాత్రల్లో నటించారు. వివాహం తర్వాత అతడి జీవితం ఎలా మారింది అనే కుటుంబ కథాంశంతో ఈ చిత్రాన్ని రూపొందించారు. ఇది ఐదులో జూన్ ఇరవైన విడుదలవుతుంది. కేరళ క్రైమ్ ఫైల్స్ పోలీస్ స్టేషన్లో ఉద్యోగంలో ఉన్న యువ పోలీస్ అధికారిని అనూహ్యంగా అదృశ్యమవడం చుట్టూ ఈ క్రైమ్ థ్రిల్లర్ కథ సాగుతుంది. జూన్ ఇరవైన జియో హాట్స్టార్లో ప్రసారమవుతుంది. ఫౌండ్ సీజన్ రెండు గత దశాబ్దాల్లో మాయమైన పిల్లల కేసులు ఆధారంగా ఈ సిరీస్ కథ సాగుతుంది. జూన్ ఇరవైన జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ ప్రారంభమవుతుంది. ఈ వారం థియేటర్లు, ఓటీటీలు వినోదంతో నిండి ఉన్నాయి. కుబేర, గ్రౌండ్ జీరో వంటి చిత్రాలతో పాటు మరిన్ని ఆసక్తికరమైన చిత్రాలు, షోలు మీకోసం ఎదురు చూస్తున్నాయి.